నమస్కారం. ఇది హైదరాబాద్ నగరంలో హస్తినాపుర కాలనీ. హస్తినాపురం కాలనీ అంటే ఎల్బీ నగర్ సరౌండింగ్స్ లో దగ్గరలో ఉంటుంది. ఇది ఒక క్రమశిక్షణ గల కాలనీలో ఇది కూడా ఒకటి మనవి చేస్తూ, హస్తినాపురం కాలనీలో చాలా మంది ఫ్లాట్స్ తీసుకోలేదు, ఇల్లు తీసుకోలేదు, అప్పట్లో వద్దనుకున్నారు, ఇప్పుడు బాధపడుతున్నారు. అలాంటి గొప్ప కాలనీ ఇది. ఈ నేపథ్యంలో ఇక్కడ విశేషం ఏంటంటే, ఈ కాలనీ అధ్యక్షుల వారు కానీ, తర్వాత కమిటీ సభ్యులందరూ కానీ చాలా అన్ని మంచి మంచి కార్యక్రమాలు సమాజం గురించి ఆలోచిస్తారు. ఈ రోజు ఇక్కడ ఏం చేశారంటే, బీడిఎల్ సత్యనారాయణ గారు టీవీ నటులు, జెన్నీ గారు సినీ నటులు, రచయిత, దర్శకులు, శ్రీ జీవీఎన్ రాజు గారు మిమిక్రీ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు. ఈ నేపథ్యంలో ఇక్కడ హస్తినాపురం ఈ కమ్యూనిటీ హాల్లో ఒకరికి ఒకరు అనేటువంటి ఒక లఘు చిత్రాన్ని ప్రదర్శించారు. అది యూట్యూబ్ లో ఉంటుంది, అందరు చూడొచ్చు. ప్రదర్శించిన సందర్భంగా సత్కారాలు కూడా జరగ చేశారు. ఆ మంచి యూట్యూబ్ లో వచ్చే మంచి చిత్రం అది, సందేశాత్మక చిత్రం. ఈ సందర్భంగా ఆ చిత్రం గురించి గౌరవనీయులు శ్రీ జెన్నీ గారు, పోలాప్రగడ జనార్దన్ గారు, జెన్నీ గారు మాట్లాడతారు. వారిని మాట్లాడవలసిందిగా దర్శకులు ఒకరి ఒకరు లఘు చిత్రం ఇది.
నా పేరు పోలాప్రగడ జనార్దన్ రావు జెన్నీ. ఈ రోజుని నేను రాసి దర్శకత్వం వహించి నటించిన ఒకరికొకరు షార్ట్ ఫిలింని వనస్థలి ఫిలిం సొసైటీ వారు ఇక్కడ ప్రదర్శించారు. ఈ ప్రదర్శించిన సందర్భంలో మిత్రులందరూ వచ్చారు. ఏమీ లేదు, మన రోజు జీవితంలో జరిగే విశేషాల్ని మేము కొంచెం షార్ట్ ఫిలిం టైప్లో చూపించాం అంతే. ఎందుకంటే జీవితంలో తోడు నీడ అన్నది ఒకరికొకరు తప్పితే ఎవరో ఆకాశం నుంచి దిగబడి మనకి సాయం చేస్తారని కానీ మనకు తోడు ఉంటారని కాదు. మనం తిన్న మనమే ఆనందాన్ని అనుభవించాలి అని చెప్పి ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ సందేహాత్మకమైంది, సందేహాత్మకమైంది కాదు, సందేశాత్మకమైంది కాదు. అందరూ చూసి చూడండి. దీన్ని మా రమేష్ ప్రొడ్యూస్ చేశాడు, మా జీవిని రాజు వీళ్ళందరూ కూడా ఇవాళ అతిథులుగా వచ్చారు. మా బీడీఎల్ సత్యనారాయణ దీన్ని ప్రొజెక్ట్ చేశాడు. ఇదే కాకుండా ప్రతి నెల సెకండ్ సాటర్డే అనేకమైన షార్ట్ ఫిలిమ్స్ అద్భుతమైనవి అవార్డు విన్నింగ్ కూడా పెట్టి మీరు ఇక్కడ టెలికాస్ట్ చేస్తున్నారు. మీరు అందరూ చూడండి, అందరూ దగ్గరలో ఉన్న వాళ్ళకి పబ్లిసిటీ ఇవ్వండి. వాళ్ళు దానివల్ల ఎక్కడికో థియేటర్కి వెళ్ళి సినిమా చూడవలసినంత అవసరం లేదు. వాళ్ళు గుమ్మంలోకి వచ్చి చూపిస్తున్నారు కాబట్టి మీరు గుమ్మం దాటి ఒక అడుగు ముందుకేయండి చాలు, అంతే. నమస్తే.
Thank you అండి. ఇది బీడిఎల్ సత్యనారాయణ గారు టీవీ నటులు. ఈ రోజు ఈ ఒకరికొకరైనటువంటి షార్ట్ ఫిల్మ్ ఇక్కడ వేయటానికి అనుసంధానకర్త మాట్లాడాల్సింది కోరుతున్నాను.
నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా హస్తినాపురం సెంట్రల్ కాలనీలో మేజర్ పద్మపాణి ఆచార్య కమ్యూనిటీ హాల్లో మేము నిర్వహిస్తున్న ఈ షార్ట్ ఫిలిం స్క్రీనింగ్కి చాలా అవార్డు పొందిన ఉత్తమ మెసేజ్లు ఉన్న చిత్రాలను ఎంపిక చేసుకుని ప్రదర్శిస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు మా గురువు గారు, ప్రముఖ సినీ టీవీ నటులు శ్రీ జెన్నీ గారు దర్శకత్వం వహించి మిత్రుడు మల్లం రమేష్ గారు నిర్మించిన "ఒకరికి ఒకరు" షార్ట్ ఫిల్మ్ని ఇక్కడ వేయడం జరిగింది. ఇందులో సుబ్బరాయ శర్మ గారు ప్రముఖ సీనియర్ నటులు, వారు జెన్నీ గారు ఇద్దరు పోటీ పడి నటించారు. ఈ చిత్రాన్ని మా కాలనీలో ఉన్న సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా అద్భుతంగా ఎంజాయ్ చేశారు. ఎందుకంటే వారు తీసుకున్న సబ్జెక్టు ఈనాటి సీనియర్ సిటిజన్స్ కి అందరికీ చివరిగా మనకి వృద్ధాశ్రమాలకే పంపిస్తున్నారు పిల్లలు. దీన్ని చాలా ఎమోషనల్ గా తీశారు. మా ప్రేక్షకులందరూ కూడా దీని యొక్క మెసేజ్ ని భారమైన హృదయంతో స్వీకరించారు. ఈ చిత్రం నిర్మించిన మల్లం రమేష్ గారికి, దర్శకత్వం వహించిన జెన్నీ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ చిత్రాన్ని యూట్యూబ్ లో మీరు కూడా చూసి ఆనందిస్తారని కోరుకుంటూ మీ బీడీఎల్ సార్.
ధన్యవాదాలు సార్ సత్యనారాయణ గారికి. మిమిక్రీ ఆర్టిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ జీవీఎన్ రాజు గారు, వారి వ్యక్తిత్వ వికాస నిపుణులు ఈరోజు అతిథిగా వచ్చారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఎంతో అద్భుతంగా ఉంది చిత్రం. దానికి కారణం ఏమిటంటే నిజ జీవితాల్ని చాలా చక్కగా రూపొందించారు, దర్శకత్వం వహించారు. స్వయంగా వారి స్వీయ రచనలో నుంచి వచ్చిన దాన్ని మళ్ళీ దర్శకత్వం వహించడం అనేటువంటి చాలా గొప్ప విషయం. అందరికీ ఇలాంటి అద్భుతమైన ఆలోచనలు రావు. కానీ జెన్నీ గారు లాంటి వాళ్ళు, పెద్దవాళ్ళు, వయసు రీత్యా అన్ని తెలిసినటువంటి వాళ్ళు, ఎంతో విజ్డమ్ తోటి తీసినటువంటి లఘు చిత్రాన్ని తప్పకుండా చూసి మనం అందరం ఆనందించాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు అయ్యేంత వరకు మనకి తెలియదు మనమేమిటో, మనకెవరుంటారో, ఎవరు కావాలో. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని ఆవేశాలు, ఒక్కోసారి అనుబంధాలు, ఇవన్నీ కూడాను తెగిపోయినప్పుడు తర్వాత మనం వాటి గురించి ఆలోచిస్తున్నప్పుడు నాకెవరూ లేరు అని అనుకునేటువంటి సమయంలో మనకి ఎవరు కావాలో, ఎవరిని మనల్ని ఆత్మీయులుగా ఉంచుకోవాలో, ఎవరు ఒకరికొకరుగా ఉండాలో చూపించేటువంటి అద్భుతమైన లఘు చిత్రాన్ని రూపొందించిన జెన్నీ గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతాభివందనాలు. అలాగే దాన్ని తీసినటువంటి మా రమేష్ గారు, మల్లం రమేష్ గారు అభినందనీయులు. మరి ఈ కాలనీలో ఉన్నటువంటి సోమేశ్వరరావు గారు, సూరిబాబు గారు, మిగతా పెద్దలందరూ కూడా ఈ మంచి లఘు చిత్రాన్ని ఇక్కడ ప్రదర్శింప చేయడానికి సమన్వయకర్తగా వ్యవహరించిన మా బీడీఎల్ సత్యనారాయణ గారిని కూడా అభినందనీయులని తెలియజేస్తూ, ఇలాంటి మంచి కార్యక్రమాలను ఎప్పుడూ ఏర్పాటు చేయాలని, ఏర్పాటు చేస్తూ ఉండాలని ఈ యొక్క హస్తినాపురం వెల్ఫేర్ సొసైటీ వాళ్ళని కోరుతూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
Thank you very much sir. ఈ లఘు చిత్రాన్ని కాయ్ టీవీ మీడియాలో చూడండి, యూట్యూబ్ లో అని మనవి చేస్తున్నాము. ఒకరికి ఒకరు జెన్నీ గారి దర్శకత్వం కాయ్ టీవీ మీడియాలో యూట్యూబ్ లో చూడగలరని మీకు విజ్ఞప్తి చేస్తూ హస్తినాపురం కాలనీ వారందరికీ ధన్యవాదాలు. నమస్కారం.